వాళ్ళ భూములో చేస్తారు కదా. మీ రైతులు మీ భూమిలో చేసుకోండి.
చేస్తలేడు ఆయన. మాకు బోర్లు నీళ్లు బోర్లు లేవు సార్.
ఆడి భూమి ఆడి
ఒకటి మాకు భూములు అవి బోర్లు లేవు కాబట్టి పత్తి వేస్తాం.
అమ్మ ఏం పంటలు ఉన్నాయి? ఏం పంటలు వేస్తారు? పత్తికే ఎక్కువ ఉపయోగం ఉంది. ఏమో నీళ్ళున్నాయనేమో చేపలు వేసుకుంటున్నారు. నీళ్ళు వాళ్ళకి ఏంటంటే పత్తి పంట కోసం పత్తికి నీళ్ళు కూడా మన మందు కొడతారా?
మంది కొట్టండి.
అదా మందు కొట్టినప్పుడు నీళ్ళు ఎక్కడ తీస్తారు?
పక్కన బోరు ఉంటే బోరు కాడ
ఇక అక్కడ బోరు బావులు ఉంటే
అదే మీ భూములే ఉంటే
మంచిగా ఉంటుంది.
మా భూమికి మాకు కలగ సార్.
అలాగే కదా. అది నీళ్లు బోరు ఉన్నాయేమో చేపల చెరువు నీళ్ళు లేకుంటే వర్షాకాలం వస్తాయి నీళ్ళు. తర్వాత మళ్ళీ ఆయన అందులో బోరుతో పెట్టుకుంటారు, చేపల చెరువు నడుస్తుంది. మీది ఉంది. మీరేంటంటే మీ భూమిలో నీళ్ళు ఉంటే మీరు మందులు కొట్టుకోవచ్చు. 4-5 సార్లు మందులు కొడతారు కదా. మీ ప్రసారం ఎక్కడో ఎత్తుకుని రావాలి. దాని బదులు మీ భూముల్ని తీసుకుంటే ఆ నీళ్ళు మీ భూమిలో ఉంటాయి. ఒకటి. రెండోది ఏంటంటే మట్టి అంతా కొట్టుకొని బయటికి పోద్దా వర్షాకాలం వస్తే?
వద్దు.
మీ మట్టి ఎరువు కూడా పోద్ది కదా. ఇది తీసుకున్నాం అనుకో, ఎక్కడి నుంచి వరద పోతో ఆడ ఇది తీసుకుంటే మట్టి ఎరువు అందులో మొత్తం అందులో ఉంటాయి. బయటికి ఇంత మట్టి రేణు పోదు బయటికి. ఇది రెండు.
నీళ్ళు వచ్చే కాలువ.
మూడు, మీరు దీని చుట్టూ ఏదైనా కూరగాయలు అయ్యో అయ్యో పెట్టుకోవచ్చు, ఏదైనా చెట్లు పెట్టుకోవచ్చు. దీని చుట్టూ ఏది మట్టి కట్ట పోస్తారు కదా, మట్టి కట్ట చుట్టూ చెట్లు పెట్టుకోవచ్చు, కూరగాయలు పెట్టుకోవచ్చు, పండ్ల మొక్కలు పెట్టుకోవచ్చు.
అదే.
ఎందుకంటే నీళ్ళు ఉంటాయి, చెట్లు ఇవి. ఇంకా పశువులకి పక్షులకి, పక్షులు ఉంటే మంచిదే కదా. ఇది పంటలల్లో పక్షులు ఉంటే మంచిగా, ఏది మీ కాటన్ ఉంది, కాటన్ మంచిగా కాయలు లెవెల్ అవుతాయి. ఇన్ని రకాలుగా అవకాశాలు ఉంటాయి పత్తి పంటకి. దీనికంటే ఒక చేపలు పెంచుకోవడైనా కానీ పత్తి పంట వేసుకున్న వాళ్ళకి ఇన్ని రకాల ఉపయోగాలు ఉంటాయి దీనివల్ల. సో మీరు సరే ఇప్పుడు చేస్తే చేస్తారు కానీ ఇది అయిపోగానే మీ భూముల్లో చేసుకోండి.
మంచి పని.
మీరు కష్టపడుతుండ్రు, మీ భూముల్లో చేసుకోండి. మీరు చేసుకున్నందుకు మీకు ఉపయోగపడుతుంది ఇది.
అదే.
రెండు, మీ భూమిలో చేసుకునే సంతృప్తి ఉంటుంది, తర్వాత డబ్బులు కూడా వస్తాయి. ఓకేనా?